హాయ్ అండి, నేను మీ శ్రేయోభిలాషి శ్రీకాంత్ కుమార్ అండి. మీ ముందుకు ఇప్పుడు ఒక ఫామ్ ల్యాండ్ని తీసుకురావడం జరిగిందండి. ఇక చూడండి, ఈ ఫామ్ ల్యాండ్లో ఏ రకమైనటువంటి డెవలప్మెంట్స్ ఉన్నాయో. ఇది ఒక బెస్ట్ ఛాన్స్ అని చెప్పొచ్చండి. ఎందుకని బెస్ట్ ఛాన్స్ అని చెప్తున్నానంటే, ఇక్కడ ఆల్రెడీ ఈ వెంచర్కి అటాచ్ అయి ఉన్నట్టు, అంటే ఈ ఫామ్ ల్యాండ్కి అటాచ్ అయి ఉన్నదే ఒక 200 ఎకర్స్ విల్లా ప్రాజెక్టు వచ్చింది. అది ఆల్రెడీ స్టార్ట్ అయింది. దాని కాంపౌండ్ వాళ్ళు, ఈ యొక్క కాంపౌండ్ వాళ్ళు రెండు అటాచ్ అయి ఉన్నాయి. అందుకని ఇది బెస్ట్ ఛాన్స్ అని చెప్తున్నానండి. అందులో ఆల్రెడీ ఒక విల్లా కూడా, ఒక ఫర్ విల్లా వచ్చేసి దాంట్లో 4 CR అండి. అలాంటి ప్రాపర్టీకి మనకు దగ్గరలో వచ్చింది కాబట్టి అందుకే ఇది బెస్ట్ అని చెప్పానండి. ఈ యొక్క ఫామ్ ల్యాండ్లో అన్నీ కూడా ఒకటి మెయిన్ వచ్చేసి 50 ఫీట్ ఇవ్వడం జరిగింది రోడ్స్, అండ్ మిగతావన్నీ కూడా 40 ఫీట్ రోడ్ ఇవ్వడం జరిగిందండి. దీంట్లో వచ్చేసి వాటర్ సిస్టమ్ కూడా ఉంది, అండ్ దీని కాంపౌండ్ వాల్ ఉంది, విత్ గేట్ ఉంది. దీంట్లో అన్నీ కూడా ప్రతి ప్లాట్కు మనకు టేక్ చెట్లు, మ్యాంగో ట్రీస్, ఇవన్నీ కొబ్బరి చెట్లు, ఇవన్నీ కూడా వాళ్ళు పెట్టి డెవలప్మెంట్ చేశారని చెప్పొచ్చు. ఇంకో చూడండి, ఇది దీంట్లో వచ్చేసి మనకి ఇప్పుడు ఒక 10 గుంటలు సేల్కి రావడం జరిగిందండి. ఇది దాదాపుగా 1200 నుంచి 1300 స్క్వేర్ యార్డ్స్ సేల్కి రావడం జరిగింది సార్. ఇది ఎవరన్నా ఫామ్ ల్యాండ్, మనం ఒక ఫామ్ హౌస్ ప్లాన్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు. రేట్ వచ్చేసి ఫర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి దీంట్లో 6500 చెప్తున్నారు సార్. నెగోషియేషన్ అవుతుంది. మంచి వాటర్ ఏరియా, వాటర్ సిస్టమ్ ఉన్నటువంటి, అండ్ అదేవిధంగా అండర్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఈ ఏరియా. ఇది హార్డ్లీ ORR నుంచి ఒక 10 to 12 మినిట్స్లో రావచ్చు. అండ్ అదేవిధంగా బెంగళూరు హైవే నుంచి కూడా ఒక 10 మినిట్స్లో రావచ్చు అండి. మహేశ్వరం నుంచి కూడా హార్డ్లీ ఒక 10 మినిట్స్లో ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా 100 ఫీట్ రోడ్ నుంచి ఈ వెంచర్కి హార్డ్లీ 1 to 2 మినిట్స్లో ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంటుందండి. ఇది కనిపించేదే విలేజ్ అండి. ఇక్కడ కనిపిస్తుంది కదా బిల్డింగ్, పెద్ద బిల్డింగు. ఇదంతా కూడా ఒక మంచి డెవలప్మెంట్ ఉన్నటువంటి విలేజ్ అది. ఇది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చండి. ఇంకో చూడండి, దీంట్లో మొత్తం 1000 గజాలు, 1000 నుంచి 1300 గజాలు మనకు సేల్కి రావడం జరిగింది సార్. మొత్తం 10 గుంటలు. ఇది 40 ఫీట్ రోడ్స్ ఉన్నాయి సార్ దీంట్లో. కాబట్టి ఇలాంటి ఛాన్స్ ప్రాపర్టీని వదులుకోవద్దండి. ఎవరన్నా ఇన్వెస్ట్మెంట్ చేసే ప్లానింగ్ ఉంటే ఇలాంటిది చూజ్ చేసుకోవాలని అడ్వైస్ ఇస్తున్నానండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం, మంచి మంచి ప్రాపర్టీలు మీ ముందుకు తీసుకురావడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.